Welcome friends. ఈ సెషన్లో మనము December 3rd, December 4th, 2024న వార్తల్లో ఉన్నటువంటి important science and technology, economy అంశాలను చూడబోతున్నాం. ఫ్రెండ్స్, పదే పదే చెప్తున్నాము, రేపు రాబోయే గ్రూప్ 2 ఎగ్జామ్లో మీరు విజేతలుగా నిలవాలి అంటే కరెంట్ అఫైర్స్కి కోర్కి సమప్రాధాన్యతనిచ్చి చదవండి. ఎగ్జామినర్ కరెంట్ నుంచి క్వశ్చన్స్ అడగొచ్చు, కోర్ నుంచి క్వశ్చన్స్ అడగొచ్చు. రెండిటికి సమప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్ళండి. బిలీవ్ మీ, సైన్స్ అండ్ టెక్నాలజీని యూపీఎస్సి స్థాయిలో చదవటానికి వీలుగా మనం కోర్సును ప్రిపేర్ చేశాం. అటు కరెంట్ అఫైర్స్ను మార్చి 1 నుంచి చేసుకుంటూ వస్తున్నాం. కోర్ను కూడా అఫీషియల్ డాక్యుమెంట్స్ను బేస్ చేసుకొని పీడిఎఫ్ ఇస్తూ క్లాసులు చెప్పడం జరిగింది. ఈ పీడిఎఫ్ ప్రింట్ తీసుకొని మీరు చదువుకోవచ్చు, అటు కరెంట్ అఫైర్స్ కానీ ఇటు కోర్ కానీ. దీని వలన అభ్యర్థి తొందరగా క్విక్గా ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోగలుగుతాడు. You believe me, PDF ఉండటం మూలంగా పీడిఎఫ్ను ప్రింట్ తీసుకొని ముందు పెట్టుకొని వీడియో వింటూ చదువుకుంటూ వెళ్తే 15 డేస్లో మీకు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ మీద కంప్లీట్గా గ్రిప్ వస్తుంది. అది కూడా యూపీఎస్సి స్థాయిలో మీరు ప్రిపేర్ అయినట్లు అవుతుందని గమనించండి. సరే, ముందుగా ఏంటి అంశాలు చూద్దాం. Exercise Harimau Shakti 2024 is in news. Very important friends. Then ఒక scientific institution that is Electra. ఇట్లాంటి క్యాచీ వర్డ్స్ ఉన్నప్పుడు ఎగ్జామినర్ అట్రాక్ట్ అవుతాడు. పేరు ఎలెక్ట్రా, అసలు ఏంటో చూద్దాం. And one technology that is nano bubble technology is in news అండి. అండ్ ఐఐటి రోపార్స్ యొక్క అవధ్ మళ్ళీ వార్తల్లో ఉంది. ఈ సంవత్సరం విపరీతమైన వార్తల్లో ఉంది, విపరీతంగా. I hub Awadh అని పిలుస్తాం. అసలు ఇదేంటి, ఇది ఏం చేసింది అనేది చూద్దాం. Then she STEM 2024 అని చెప్పేసి ఒక ఛాలెంజ్ are competition వార్తల్లో ఉంది. దీనికి సంబంధించిన అంశాలేంటి? ఇక వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎగ్జామినర్ అడుగుతాడు. మనం భూమి బాగుంటేనే మనం భద్రంగా ఉంటాం. ల్యాండే లేకపోతే జీవ వైవిధ్యము లేదు, వ్యవసాయము లేదు, మనము లేము. సో అలాంటి ల్యాండ్ డెజర్టిఫికేషన్కి గురి కాకుండా, ఎడారీకరణ చెందకుండా కాపాడటం కోసం అంతర్జాతీయ స్థాయిలో ఒక కన్వెన్షన్ ఉంది. దాన్ని UN convention to combat desertification అంటాము. దాని కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ యొక్క 16th session వార్తల్లో ఉంది, ప్రస్తుతం జరుగుతుంది.
డిసెంబర్ 2 నుంచి 13వ తారీఖు వరకు జరుగుతుంది. ఇది ప్రతిరోజు వార్తల్లో ఉంటుంది, 13 రోజులు. వెరీ ఇంపార్టెంట్ అండి. సో దీని గురించి మనం బ్రీఫ్గా నేర్చుకుంటాం. Then ఒక టైగర్ రిజర్వ్ వార్తల్లో ఉంది. రతపాని టైగర్ రిజర్వ్ దేశంలో 57వ టైగర్ రిజర్వ్గా ఇది మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా నోటిఫై చేయబడింది. మధ్యప్రదేశ్ యొక్క నడి ఒడ్డున ఉన్నటువంటిది, భోపాల్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి టైగర్ రిజర్వ్. దీని స్పెషాలిటీ ఏంటో కూడా చెప్తాను. ఒక very highlight friends, UN convention తర్వాత ఈరోజు ఐపీఈఎఫ్ మీద ఖచ్చితంగా మీరు కమాండ్ తెచ్చుకోవాలి. ఎందుకంటే యూపీఎస్సీ ఆల్రెడీ దీని మీద పలు సందర్భాల్లో క్వశ్చన్ అడిగింది. ముఖ్యంగా కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్కు సంబంధించినటువంటి ఎగ్జామ్లో ఈ ఐపీఈఎఫ్ మీద క్వశ్చన్ అడగడం జరిగింది ఆల్రెడీ. ఐపీఎఫ్ అంటే ఏంటో నేను స్పష్టంగా చెప్తాను. This is the previous question on IPEF, Indo Pacific Economic Framework for Prosperity. Very very important friends. దయచేసి దాన్ని మీరు ఎఫెక్టివ్గా చదవాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు కొన్ని క్విక్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన అంశాలు కూడా చెప్పేస్తాను. సో ప్రింట్ తీసుకోవాలి, వీడియో వినాలి, ప్రింట్ తీసుకోవాలి, మళ్ళీ చదువుకోవాలి, పక్కన పెట్టుకోవాలి, రివైజ్ చేసుకోవాలి వీక్లీ వన్స్. ముందుగా ఎక్సర్సైజ్ హరిమౌ శక్తి అంటే ఏంటో చూద్దాము. హరిమౌ శక్తి అనేది భారత్ మరియు మలేషియాల మధ్య నిర్వహించబడుతున్నటువంటి 4వ joint military exercise. Navy exercise కాదు, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ కాదు, it's a military exercise between India and Malaysia. 2024 December 2న మలేషియాలో పహాంగ్ జిల్లాలోని బెంటాంగ్ క్యాంప్లో ప్రారంభమైంది. యాక్చువల్గా ఒకసారి ఇండియాలో నిర్వహించబడుతుంది, ఒకసారి మలేషియాలో నిర్వహించబడుతుంది. లాస్ట్ ఇయర్ దీన్ని నవంబర్ 2023లో మేఘాలయలోని ఉమ్రోయ్ కంటోన్మెంట్లో నిర్వహించారు. ఇప్పుడు మలేషియాలో నిర్వహిస్తున్నారు. సో డిసెంబర్ 2 నుంచి 15 వరకు నిర్వహించబడబోతుంది ఇది. మన భారతదేశం తరఫున మహర్ రెజిమెంట్కి చెందినటువంటి 78 మంది సిబ్బంది మన భారత్ తరఫున ప్రాతినిధ్యం వహించబోతున్నారు ఈ సైనిక విన్యాసంలో. ఒకసారి ఇండియాలో నిర్వహించబడుతుంది, ఒకసారి మలేషియాలో నిర్వహించబడుతుంది. ఎవ్రీ ఇయర్ నిర్వహించబడుతుంది. సో ఈ సైనిక విన్యాసాన్ని 2 దశల్లో నిర్వహించబోతున్నారు. ఎనఫ్ ఫ్రెండ్స్, హరిమౌ శక్తి అంటే మీకు వెంటనే గుర్తు రావాల్సింది మలేషియా. ఇక ఎలెక్ట్రా పేరేంటి? ఎలెక్ట్రా అనేటువంటి ఒక పరిశోధనా సంస్థ వార్తల్లో ఉంది. సింపుల్గా అడుగుతాడు, ఇటీవల ఎలెక్ట్రా అనేది వార్తల్లో ఉంది, ఏంటి అది అని అడుగుతాడు. చూడండి ఫ్రెండ్స్, ఇటలీ దేశం ఉంది కదా, ఈ ఇటలీ దేశం యొక్క ట్రయెస్టే నగర శివార్లలో బసోవిజ్యాలో ఈ నగర శివార్లో ఉన్నటువంటి ఒక ప్రాంతం బసోవిజ్యా. అక్కడ ఉన్నటువంటి ఒక అంతర్జాతీయ పరిశోధనా కేంద్రమే this Electra.
ఈ పరిశోధన కేంద్రంలో ఏం చేస్తారు? Synchrotron plus free electron laser లైట్లను ఉత్పత్తి చేస్తారు. ప్లస్ మెటీరియల్ సైన్స్లో వివిధ రకాల పరిశోధనలు చేస్తారు ఇక్కడ. సార్, దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, ఇటలీ నుంచి ఆ దేశ శాస్త్ర సాంకేతిక ప్రతినిధులు వచ్చారు. ఈ సందర్భంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో రాసుకొచ్చారు, భారత్ ఇటలీతో మంచి శాస్త్రీయ పరిశోధనా సహకారాన్ని కలిగి ఉంది. ఇన్ఫ్యాక్ట్ మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ట్రయాస్టాలోని సింక్రోట్రాన్ పరిశోధనా కేంద్రంలో లేదా ఎలక్ట్రాలో మన దేశం భాగస్వామిగా ఉంది అని పిఐబిలో రాసుకొచ్చారు. ఓకేనా? Very important friends. ఈ సింకోట్రాన్ అనేది ఏమిటి అంటే ఇట్స్ ఒక పార్టికల్ యాక్సిలరేటర్. పార్టికల్ యాక్సిలరేటర్స్ గురించి మనం కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీలో చెప్పుకున్నాం. డిఫెన్స్ టెక్నాలజీలో పర్టికులర్గా సైక్లోట్రాన్స్ గురించి చెప్పాను. ఇండియాస్ ఫస్ట్ సైక్లోట్రాన్ ఎక్కడ ఏర్పాటు చేశారో కూడా చెప్పాను. రైట్ అండి. ఇక నానో బబుల్ టెక్నాలజీ అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఒకటి చూడండి, జూస్లలో ఉండేటటువంటి ఎనిమల్స్, జంతు ప్రదర్శనశాలలు, జూలలో యానిమల్స్ తాగటానికి నీటి కుంటలు ఉంటాయి. చిన్న చిన్న వాటర్ బాడీస్ ఉంటాయి కదా. ఆ వాటర్ బాడీస్లో సమస్య ఏమిటి అంటే వీటిలో ఆల్గే పెరిగిపోతుంది, శైవలాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఆ నీరు తాగకుండా, జంతువులు తాగడానికి అనువుగా లేకుండా చేసేస్తాయి. అలాంటి నీటిని శుద్ధి చేయటానికి, నీటి కుంటల్లో ఆల్గే మొదలైన వాటి ద్వారా కలుషితమైన నీటిని శుభ్రపరచడానికి రూపొందించిన టెక్నాలజీయే nano bubble technology. Very very important. నీటిలో పెరిగే ఆల్గే మొదలైనటువంటి వాటిని తొలగించడం కోసం రూపొందించబడిన టెక్నాలజీ ఇది. So that especially national parks, sorry, zoological పార్క్స్లో ఉండేటువంటి నీటి కుంటల్లో నీటిని శుద్ధి చేయటం కోసం ఇది రూపొందించబడింది. ఇటీవల ఢిల్లీ నేషనల్ జూలాజికల్ పార్క్లో ఈ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫలితంగా ఆ జూలో ఉండే జంతువుల ఆరోగ్యాన్ని కాపాడవచ్చు అనేది ప్లాన్ అన్నమాట. సరే, ఈ టెక్నాలజీని ఎవరు డెవలప్ చేశారు? ఐఐటి రోపార్లోని అవధ్ డెవలప్ చేసింది. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అవధ్ మీద ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. ఈ టెక్నాలజీని, నానో బబుల్ టెక్నాలజీని ఎవరు రూపొందించారు? అవధ్. కింద అవధ్ మీద మీకు మళ్ళీ కరెంట్ అఫైర్ ఉంది. ఏంటి అవధ్ అనేది చెప్తాను. Not only this nano bubble technology, but nano bubble, air nano bubble టెక్నాలజీని కూడా ఈ ఐఐటి రోపారే డెవలప్ చేయడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఐఐటి రోపార్ అవధ్ అనేది ఏమిటి? ఇది వార్తల్లో ఉంది. మళ్ళీ ఐఐటి రోపార్లో ఏర్పాటు చేయబడినటువంటి technology and innovation hub, I hub అంటే ఇన్నోవేషన్ హబ్ అని అర్థం.
ఓకేనా? ఇది ఐహబ్ అవధ్ అనేది ఫోర్త్ ఇన్నోవేషన్ డేని జరుపుకుంది. సారీ, వ్యవస్థాపక దినోత్సవాన్ని, ఫౌండేషన్ డేని జరుపుకుంది. ఈ ఐహబ్ అవధ్ ఏం చేస్తుంది? అసలు ఏంటిది అంటే, ఈ ఐహబ్ అవధ్ అనేది National Mission on Interdisciplinary Cyber Physical Systems. Very important friends. దీని మీద మనం పర్టికులర్గా సెషన్ చేసాం. నేషనల్ మిషన్స్లో కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ National Mission on Cyber Interdisciplinary Cyber Physical System యొక్క ఉద్దేశాలని, దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయబడినటువంటి హబ్స్ని గురించి చెప్పాను నేను. దాంట్లో ఒకానొక హబ్ ఐహబ్ అవధ్. ఎక్కడ? ఐఐటి రోపార్లో ఏర్పాటు చేయబడింది. సో ఈ మిషన్ కింద Department of Science and Technology ద్వారా స్థాపించబడినటువంటి కేంద్రం అది. ఏం చేస్తుంది అవధ్ అంటే, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిశోధనలు చేస్తుంది. వ్యవసాయ రంగంలో పరిశోధనలు చేస్తుంది, స్టార్టప్లను ప్రమోట్ చేస్తుంది, ఇంక్యుబేషన్ను కల్పిస్తుంది. అండ్ రిలేటెడ్ థింగ్ అయినటువంటి నీటి మీద, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ మీద, plus interdisciplinary cyber physical systems మీద ఆవిష్కరణలను ప్రమోట్ చేయడమే లక్ష్యంగా ఈ కేంద్రంగా పనిచేస్తుంది. ప్రధానంగా రైతులకు అవసరమైనటువంటి సాంకేతికతలను అభివృద్ధి చేస్తుంది. ఇటీవల ఇది అభివృద్ధి చేసిన సాంకేతికత పైన నేను చెప్పినటువంటి నానో బబుల్ టెక్నాలజీ వాటర్ని ప్యూరిఫై చేయడానికి ఉపయోగపడుతుంది. మూహ్ సెన్స్ అని చెప్పేసి పిఐబిలో ఉంది, మీరు కావాలంటే చూడండి. మూహ్ సెన్స్ అనేది కూడా ఈ సంస్థ, ఈ కేంద్రం తయారు చేసిందే, అవధ్ అనే కేంద్రం. ఏంటిది? AI based, artificial intelligence based cattle management system. పశువుల ప్రవర్తన ఎలా ఉంది, అవి ఎలా కదులుతున్నాయి, వాటి టెంపరేచర్ ఏంటి మొదలైన వాటిని పర్యవేక్షిస్తూ రైతుల మొబైల్ ఫోన్లకు సమాచారాన్ని సేకరిస్తుంది. సో that పాడి రైతులకు ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉండేటువంటి యాప్ను కూడా ఇది డెవలప్ చేసింది. ఇట్లాంటి టెక్నాలజీస్ని డెవలప్ చేయడానికే National Mission on Interdisciplinary Cyber Physical Systems కింద ఈ iHub Awadh Department of Science and Technology ద్వారా ఏర్పాటు చేయబడింది. ఇక she stem 2024 అంటే ఏంటి అంటే, చూడండి ఫ్రెండ్స్, ఇండియా నార్డిక్ కంట్రీస్ తోటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ కొన్ని చేస్తూ ఉంది. అలాంటి ఒక ప్రాజెక్ట్ ఏంటి అంటే Bharat Nordic best project. Best అంటే battery technology and energy storage. So Bharat Nordic best ప్రాజెక్ట్లో భాగంగా battery technology and energy storage systems పై వినూత్న ఆలోచనలను ప్రమోట్ చేయడం కోసం, బ్యాటరీ టెక్నాలజీ ఎనర్జీ స్టోరేజ్కి సంబంధించి ఏదైనా మంచి ఆలోచన మీకు ఉంది అనుకోండి, అలాంటి 6 నుంచి 12 తరగతుల విద్యార్థులను ప్రమోట్ చేయటం కోసం, ప్రోత్సహించడం కోసం ఒక పోటీ కార్యక్రమాన్ని నిర్వహించింది. దాన్నే she stem 2024 అని పిలుస్తున్నాం. కాకపోతే ఇందులో 6 నుంచి 12 తరగతులకు చెందినటువంటి గర్ల్స్ మాత్రమే పాల్గొనడం జరిగింది. ఎందుకు గర్ల్స్ మాత్రమే అంటే science, technology and engineering and మ్యాథమెటిక్స్లలో మహిళా భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం కోసం ఇది నిర్వహించబడింది. ఇది ఎవ్రీ ఇయర్ నిర్వహిస్తూ ఉంటారు ఇలాంటి కార్యక్రమాలని Bharat, Nordic countries. So science, technology, engineering and మ్యాథమెటిక్స్లో కెరీర్లను ఎంపిక చేసుకోవడానికి యువతను ప్రోత్సహించడం, నెక్స్ట్ జనరేషన్ ఆవిష్కర్తలను ప్రమోట్ చేయడం కోసం ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తారు. Nordic countries, Sweden, Norway, Denmark, Finland. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో భాగంగా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవాల్సింది, గమనించాల్సింది United Nations Convention to Combat Desertification యొక్క కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ 16th సమావేశం. ఏంటి ఈ యుఎన్సిసిడి యొక్క 16వ సమావేశం అనేది చూద్దాం. దానికంటే ముందు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఈ 16వ సమావేశం కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ 16th సమావేశము సౌదీ అరేబియాలోని రియాద్లో డిసెంబర్ 2 నుంచి 13 తేదీల మధ్యలో అవర్ ల్యాండ్ అవర్ ఫ్యూచర్ అనే థీమ్తో జరగనుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భూ వనరుల సుస్థిరాభివృద్ధి కోసం, ల్యాండ్ లేకపోతే మనం లేమండి. ఫెర్టైల్ ల్యాండ్, క్వాలిటీ ల్యాండ్, పంటలు పండటానికి, జంతువులు నివసించడానికి అవసరమైనటువంటి ల్యాండ్ లేకపోతే భూమి మీద మానవాళి ఉండదు. అలాంటి భూ వనరులను సుస్థిరంగా అభివృద్ధి చేసుకోవడం కోసం 1994లో ఇది రూపొందించబడింది. డిసెంబర్ 96 నుంచి అమల్లోకి వచ్చింది. దీనికి అజెండా 21కి లింక్ ఉంది. అజెండా 21 అంటే ఏంటో నేను నా క్లాసులో చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ అజెండా 21 నుంచి రూపుదిద్దుకున్నటువంటి కన్వెన్షన్ ఇది. ఏం చేస్తుంది? ఎడారీకరణ మరియు కరువు యొక్క ప్రభావాలను పరిష్కరిస్తుంది. ఈ అంశంలో పనిచేసేటువంటి ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటైనటువంటి ఏకైక చట్టబద్ధమైన ఫ్రేమ్వర్క్ ఇది ఒకటే. ఈ కన్వెన్షన్లో 197 దేశాల సభ్యత్వం ఉంది. In fact 196 countries plus European Union. అత్యున్నత నిర్ణయాధికార సంస్థ ఏంటి ఈ యుఎన్సిసిడికి అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్. సేమ్ మనం యుఎన్ఎఫ్సిసిసి గురించి మనం నేర్చుకుంటున్నాం కోర్ క్లాసుల్లో. యుఎన్ఎఫ్సిసిసికి highest decision making body COP. ఇక్కడ కూడా సిఓపి ఉంది. This is the highest decision making body. Every member country నుంచి ఒక ప్రతినిధి దీంట్లో సభ్యత్వం కలిగి ఉంటారు. ఇది 2001 నుంచి 2 సంవత్సరాలకు ఒకసారి బై యాన్యువల్గా సెషన్స్ పెట్టుకుంటూ వస్తుంది. ఏది? ఈ సిఓపి.
ఇప్పటి వరకు 15 సెషన్స్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు 16th session మనకి రియాద్లో జరగబోతుంది, సౌదీ అరేబియాలో. ఇండియాలో ఏమైనా జరిగిందా అంటే 2019లో COP14 సమావేశానికి భారత్ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. Very important fact. So ఈ ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోండి. అసలు ఏమైనా ల్యాండ్ డిగ్రేడేషన్ న్యూట్రాలిటీ అని ఒకటి ఉంటుంది. ఆ ప్రిన్సిపల్స్ కూడా ఈ UNCCD తీసుకొచ్చినవే. సో ఇది ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ అవుతాయి మీకు. రతపాని టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్ యొక్క ఆల్మోస్ట్ భోపాల్కు మధ్య వెరీ క్లోజ్గా ఉంటున్నటువంటి టైగర్ రిజర్వ్ ఇది. రీసెంట్గా, వెరీ రీసెంట్గా మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఈ టైగర్ రిజర్వ్ను నోటిఫై చేసింది. ఏదైనా టైగర్ రిజర్వ్ నోటిఫై చేయాలి అంటే ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ గురించి పలు సందర్భాల్లో మనం చెప్పుకున్నాం. అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వాలే టైగర్ రిజర్వ్లను నోటిఫై చేస్తాయి. దేశంలో 57వ టైగర్ రిజర్వ్ ఇది, రతపాని టైగర్ రిజర్వ్ అనేవి. సో దీని core area 763 square kilometres, buffer area 507, మొత్తము 1271 స్క్వేర్ కిలోమీటర్స్. ఇది మధ్యప్రదేశ్లో 8th tiger reserve. 8 tiger reserves ఉన్నాయి. ఓకే, ఇది రతపాని ఫారెస్ట్ అనేది 1976 నుంచి ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ఉందండి. వైల్డ్ లైఫ్ శాంక్చురీగా ఉంటే ఇప్పుడు దీన్ని అప్గ్రేడ్ చేసినట్లయింది. టైగర్ రిజర్వ్గా కొంత భాగాన్ని కేటాయించడం జరిగింది, లేదా అప్గ్రేడ్ చేయడం జరిగింది మొత్తాన్ని. సో రతపాని టైగర్ రిజర్వ్లో పొడి ఆకురాల్చే అరణ్యాలు ఉంటాయి, అడవులు ఉంటాయి. ప్లస్ తేమతో కూడిన ఆకురాల్చే రకం అడవులు ఉంటాయి, రెండు ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ అడవుల్లో ఈ రతపాని టైగర్ రిజర్వ్లో 55% టేకు వృక్షాలే ఉంటాయి. సో ఈ రతపాని టైగర్ రిజర్వ్ యొక్క ప్రత్యేకత ఏమిటి? టేకు వృక్షాలను ఎక్కువగా కలిగింది ఇది. 55% of the forest area is filled with Tectona grandis, that is teak. ఓకేనా? ఇక ఇండియన్ ఎకానమీకి సంబంధించి very very important friends, Indo Pacific economic framework for prosperity. చూడండి ఏంటిది? It's a group friends. సింపుల్గా మన మాటల్లో చెప్పుకోవాలంటే ఇదొక గ్రూప్, ఇదొక దేశాల గ్రూప్. USA plus Indo Pacific ప్రాంతంలోని ఇతర భాగస్వామ్య దేశాలు. ఇతర భాగస్వామ్య దేశాలు ఇండో పసిఫిక్ ప్రాంతం అంటే మనకి మీకు 1 నుంచి 2 డిసెంబర్ కరెంట్ అఫైర్స్లో నాకు తెలిసి పెట్టినాను. ఇదిగోండి చూడండి, ఇండో పసిఫిక్ ప్రాంతం ఈ సంవత్సరం ఈ 1 నుంచి 2 మధ్యలో కూడా ఇది వార్తల్లో ఉంది.
ఇదేమో ఇండియన్ ఓషియన్, ఇదేమో పసిఫిక్ ఓషియన్. ఈ ఇండియన్ ఓషియన్, పసిఫిక్ ఓషియన్ సముద్ర తీరాలను కలిగినటువంటి దేశాలే ఇండో పసిఫిక్ దేశాలు. ఈ ఇండో పసిఫిక్ దేశాలు ఏం చేశాయంటే, ఎస్పెషల్లీ యుఎస్ఏ ఇనిషియేటివ్ ఇది. యుఎస్ఏ ప్లస్ ఇండో పసిఫిక్ ప్రాంతంలోని కొన్ని దేశాలు మే 23, 2022న టోక్యోలో ఈ గ్రూప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ కూటమిలో 14 దేశాలు ఉన్నాయి. ఏంటి ఆ దేశాలు? Australia, Brunei, Fiji, India, Indonesia, Japan, Republic of Korea లేదా South Korea, Malaysia, New Zealand, Philippines, Singapore, Thailand, Vietnam, USA. Sir ఇంత లిస్ట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? లేనివేదో చూడండి. చైనా ఉందా? లేదు. బంగ్లాదేశ్ ఉందా? లేదు. శ్రీలంక ఉందా? లేదు. ఇలాంటి లేని వాటిని గుర్తుంచుకోండి. ఆస్ట్రేలియా ఉంది, జపాన్ ఉంది, సౌత్ కొరియా ఉంది, న్యూజిలాండ్ ఉంది, సింగపూర్ ఉంది, యుఎస్ఏ అసలు స్టార్ట్ చేసిందే యుఎస్ఏ కదా. సో భారత్ కూడా దీంట్లో భాగస్వామ్యాన్ని కలిగి ఉంది. ఈ ఐపీఈఎఫ్ అనేటువంటి గ్రూప్ యొక్క స్పెషాలిటీ ఏమిటి అంటే, ప్రపంచ జీడిపిలో వీటి వాటా 40%, ప్రపంచ వస్తు సేవల వాణిజ్యంలో 28% వాటాను కలిగి ఉన్నటువంటి దేశాలు ఇవి. సో అంతర్జాతీయ వర్తక వాణిజ్యాలు ఈ కూటమి కీలక పాత్ర పోషించబోతోంది. ఓకేనా? సో ఏంటి, ఎందుకు ఈ గ్రూపు? ఈ ప్రాంతంలో అంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో వృద్ధిని, ఆర్థిక వృద్ధిని, పీస్ ప్లస్ శ్రేయస్సును పెంపొందించడం కోసం ఆర్థిక భాగస్వామ్యాలను బలోపేతం చేయడానికి కృషి చేస్తారు. ఈ ఐపీఎఫ్లో వాణిజ్యానికి సంబంధించి 4 అంశాలు ఉన్నాయి. పిల్లర్స్ అని పిలుస్తాం వాటిని. పిల్లర్ 1లో ట్రేడ్ ఉంది, పిల్లర్ 2లో సప్లై చైన్స్ ఉన్నాయి, పిల్లర్ 3లో clean economy like clean energy, decarbonisation, infrastructure etcetera. Fourth పిల్లర్లో fair economy ఉంది, like tax and anti corruption measures. So trade, supply chains, clean economy and fair economy అనేటువంటి 4 పిల్లర్స్ ఉన్నాయి. పిల్లర్ 1లో భారత్ జాయిన్ కాలే, జస్ట్ అబ్జర్వర్ స్టేటస్ను కలిగి ఉంది. Very important fact. ఇక పిల్లర్ 2 నుంచి పిల్లర్ 4 వరకు భారత్ జాయిన్ అయింది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, అది వెరీ ఇంపార్టెంట్. ఈ పిల్లర్ 2 మీద భారత్ నవంబర్ 2023లో సంతకం చేసింది సప్లై చైన్స్‌కి సంబంధించి. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. ఏ ఒక్క ఫైనల్ ప్రొడక్ట్ కూడా ఒక దేశంలో తయారు కావట్లేదు. వాటి విడిభాగాలు వివిధ దేశాల్లో తయారవుతున్నాయి. వీటన్నిటిని లింక్ చేసుకుంటూ వస్తే ఒక సప్లై చైన్ తయారవుతుంది. సో, అలాంటి సప్లై చైన్ అనేది పిల్లర్ 2లో ఉంది. భారత్ 2023 నవంబర్‌లో ఈ సప్లై చైన్ అగ్రిమెంట్ మీద, that is pillar 2 మీద సంతకం చేసింది. ఐపీఎఫ్‌లోని 14 దేశాలు కూడా దీని మీద సంతకం చేశాయి. ఏంటి పర్పస్? ఆర్థిక స్థిరత్వానికి కీలకమైనటువంటి ఈ సప్లై చైన్స్‌ను బలోపేతం చేయడమే లక్ష్యం. ఈ ఒప్పందం ఫిబ్రవరి 24, 2024 నుంచి అమల్లోకి వచ్చింది. Important fact. సరే, ఈ ఒప్పందం ప్రకారం ఒక సప్లై చైన్ కౌన్సిల్ అనేది ఏర్పాటు కాబడాలి. అది ఏర్పాటైంది ఈ మధ్య. ఇప్పుడు ఎందుకు దీని గురించి చెప్తున్నామంటే దీనికోసం చెప్పుకుంటున్నాం. అది ఈ మధ్య ఏర్పాటైంది సప్లై చైన్ కౌన్సిల్ అనేది పిల్లర్ 2 అగ్రిమెంట్ ప్రకారం. దీనికి యుఎస్ఏ అధ్యక్షత వహించబోతుంది. భారత్ వైస్ చైర్మన్‌గా ఉండబోతోంది. సో, ఈ ఫ్యాక్ట్స్ మీకు ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉపయోగకరము. ఇంటర్నేషనల్ ట్రేడ్‌కి సంబంధించిన క్వెషన్ అది. క్విక్ ఫ్యాక్ట్స్ రూపంలో కొన్ని చూద్దాము. జీడిపిని కంపైల్ చేయడం కోసం ప్రస్తుతం ఆధార్ సంవత్సరంగా 2011-12 ఉపయోగిస్తుంది భారత ప్రభుత్వం. బట్ 2022-23కు మార్చాలని ఇటీవల భారత ప్రభుత్వం దీన్ని నిర్ణయించడం జరిగింది. Important fact. Bharat NCX 24 అనేది వార్తల్లో ఉంది. ఏంటి NCX 24 అంటే? National cyber exercise. Simple. ఇక ఉష్ణమండల మొక్క అయినటువంటి సుబాబుల్, సుబాబుల్ అందరికీ తెలుసు కదా! ఈ సుబాబులట టైప్ 2 డయాబెటీస్‌కి సంబంధించి ఇన్సులిన్ నిరోధకతను నిర్వహించడంలో సామర్థ్యాన్ని కలిగి ఉన్నట్లు Institute of Advanced Science and Technology Guwahati వారి పరిశోధనలో తేలింది. ఏంటి సార్ ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్? టైప్ 2 డయాబెటీస్ అంటే, ఎస్పెషల్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి అంటే, ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది. బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి జరుగుతుంది. బట్ ఆ ఇన్సులిన్ని యుటిలైజ్ చేసుకోవటంలో శరీర కణాలు లేదా బాడీ అనేది విఫలమవుతుంది. తీసుకోలేని పొజిషన్‌కొచ్చేస్తది శరీరం. ఇన్సులిన్ ఉంది. కానీ తీసుకోలేని పరిస్థితి బాడీది. అలాంటి పరిస్థితిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము. ఇది ప్రధానంగా లైఫ్ స్టైల్ వల్ల వస్తది. మనం అనుసరించే జీవన విధానం వల్ల ఈ పరిస్థితి దాపురిస్తది. అప్పుడు మనకు టైప్ 2 డయాబెటిస్ వస్తుంది. అసలు ఉత్పత్తి జరగకపోతే టైప్ 1 డయాబెటిస్. ఇక్కడ ఉత్పత్తి జరుగుతుంది ఇన్సులిన్. బట్ బాడీ రెసిస్టెన్స్ చూపిస్తుంది ఆ ఇన్సులిన్ యూటిలైజ్ చేసుకోవటంలో.
సో దీనికి మేజర్గా sedentary life style is the reason అన్నమాట. సో సుబాబుల్ ఆకులు కానీ, మెత్తటి విత్తనాలు కానీ, లేత విత్తనాలు కానీ ఈ టైప్ 2 డయాబెటీస్ని నిరోధించడంలో ఉపయోగకారిగా ఉంది అని చెప్పేసి IASST వాళ్ళు గౌహతిలో ఉన్నారు, వాళ్ళు తేల్చారనమాట. ఇక ఈ previous question, very simple question. While forming the Indo Pacific Economic Framework for Prosperity, the member countries launched collective discussions towards future negotiations on four pillars. Which one of the following is not one of those pillars? IPEFలో 4 pillars ఉంటాయి. ఆ పిల్లర్స్లో భాగం కానిది ఏది అని కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ 2022లో అడిగారు. సిమిలర్ క్వశ్చన్స్ వస్తాయి. ఈ 4 పిల్లర్స్లో భాగం కానిదేదో ఇక్కడ ఇచ్చారు. Clean energy, defence cooperation, supply chain, tax and anti corruption. మనం ఇప్పుడే చూసాం, క్లీన్ ఎనర్జీ అనేది ఒకానొక పిల్లర్. డిఫెన్స్ కోఆపరేషన్ అనేది లేదు. సప్లై చైన్ ఉంది. ట్యాక్స్ అండ్ యాంటీ కరప్షన్ అనేది ఫెయిర్ ఎకానమీలో భాగం, that is pillar 4లో భాగం. భారత్ పిల్లర్ 1లో తప్ప 2, 3, 4లో జాయిన్ అయిందని మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. సో ఇది వెరీ ఇంపార్టెంట్. ఈ రకంగా మనం డిసెంబర్ 3, 4 కరెంట్ అఫైర్స్ చూసాము. ఇప్పుడు డిసెంబర్ 1, 2 కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ కూడా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి.